మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇదిగోండి, యూట్యూబ్ లో గేదెలు చూసి ఒక అమ్మ అయితే నా దగ్గరకు వచ్చింది రుద్రం పూర్ నుంచి. అంతకుముందు వాళ్ళు పెంచుకునే వాళ్ళట, ఒంట్లో బాగలేని కారణాన్ని బట్టి కొద్ది కాలం ఆపేశారట. కానీ యూట్యూబ్ లో గేదెలు చూసినప్పుడు నేను కూడా ఒక గేదెను కొనుక్కోవాలి, మళ్ళీ నా సొంత పాలు నేను తాగాలని ఆలోచనతో నా దగ్గరికి అయితే వచ్చారు. గేదెలు అయితే బేరం చేసుకుంటున్నారు. అదే కాదండి, పెద్ద పెద్ద గేదెలు పెట్టాను కదా, అవి ఇచ్చినటువంటి పాలు మొత్తం దాదాపుగా 7 లీటర్లు వాళ్ళే తీసేసుకున్నారు. అదిగో పోసుకొని పక్కన పెట్టుకున్నారు చూడండి. మరి ఏమైతే నా చిన్న సబ్స్క్రైబర్ అంట, నా వీడియోస్ బాగా చూస్తారట, ఇష్టం అంట, గేదెలంటే బాగా ఇష్టమట. గేదెలను చూడాలి, ఆంటీని చూడాలని నా దగ్గరికి అయితే వచ్చారు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మరి అంత మాత్రమే కాదండి, ఇదిగోండి జున్ను పాలు మా బాబు కోసం నేనైతే ఉంచుకున్నాను. మరి బ్రతిలాడుతుంటే సర్లే బాబు ఎప్పుడైనా తాగుతాడులే అని వీళ్ళకైతే నేను ఈ జున్ను పాలు అయితే ఇచ్చేస్తున్నాను మిత్రమా. ఇదిగోండి చూడండి, వాళ్ళైతే బేరం చేసుకున్నటువంటి గేదె అది 59,000 చెప్పాను, 55,000కి బేరం చేసుకొని తీసుకెళ్తున్నారు మిత్రమా. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్ చెప్పండి. బాయ్.